Good evening madam.
Good evening అమ్మా.
గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే. అంటే మనము ఇప్పటి వరకు కూడా జ్యోతిష్యము దానిలో ఉండేటువంటి చాలా ముఖ్యమైన ప్రధానమైన అంశాలు అండ్ మనం ఒక జాతక చక్ర విశ్లేషణ అనేది చేయడానికి మనకి ముఖ్యంగా కావాల్సింది గ్రహాలు మరియు భావాలు. ఓకే, పూర్తిగా మనం ఎంత నేర్చుకున్నా కూడా ఒక అవుట్పుట్ రిజల్ట్ అనేది కరెక్ట్ గా ఇవ్వడం కోసం మాత్రమే జ్యోతిష్యాన్ని నేర్చుకునే స్థితిలో ఆ స్థాయిలోనే మనం ఇప్పుడు ఉన్నాము. ఇంతకు మించి ఇంకేదో కనుక్కోవాలి అనేది తర్వాత. సో అలాంటి ఆ విశ్లేషణ అనేది మనం ఒక అక్యురేట్ గా ఇవ్వాలి అంటే పూర్తి జ్యోతిష్యంలో మనకి గ్రహాలు భావాలు అనేవి చాలా ఎసెన్షియల్. అందుకోసమే గ్రహకారకత్వాలు భావకారకత్వాలు అనేదే చాలా చాలా ముఖ్యము అనేటువంటి పాయింట్ ని మనము ఫస్ట్ నుండి మాట్లాడుకుంటూ వచ్చాము. అండ్ వీటి మీద మనం ఎంత ఎక్కువ ఫోకస్ పెడితే మనం ఒక జాతకాన్ని అంత చక్కగా ప్రెడిక్ట్ చేయొచ్చు అనేది కూడా అర్థం చేసుకున్నాము. సో ఇవన్నీ జరిగిన తర్వాత మనం చెప్పుకున్న క్లాస్ ఏంటి, ఆ గ్రహానికి ఉండేటువంటి ఒక బలాన్ని మనము క్యాలిక్యులేట్ చేస్తేనే కదా మనము పాజిటివ్ కర్మ అండ్ నెగటివ్ కర్మ అనేది ఎంత తెచ్చుకున్నాము అనేది క్లియర్ అవ్వడం కోసము. ఎందుకు ఉపయోగపడుతుంది గ్రహ బలము అనేది చూసుకున్నట్లయితే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శని లాంటి గ్రహము ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. కాబట్టి ఏంటి, ఈ రెండున్నర సంవత్సరాలలో పుట్టినటువంటి ప్రతి పిల్లాడికి ఆ శని అదే హౌస్ లో ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి, నవ్వు గోచారంలో చూసుకుంటే శని కుంభంలో ఉన్నాడు గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి. సో ఇంకో వన్ ఇయర్ కూడా అక్కడే ఉన్నప్పుడు ఈ రెండున్నర ఏళ్లలో ఎవరైతే పిల్లలు పుట్టారో వాళ్ళందరికీ శని కుంభంలోనే ఉంటాడు. సో అలా ఉన్నప్పటికీ కూడా, సో ఒకే లగ్నంలో పుట్టినప్పటికీ కూడా నెలలు సంవత్సరాల తేడాతో ఒకే లగ్నంలో పుట్టినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ వృశ్చిక లగ్నంలోనే పుట్టారు, ఒక ఒక ఆరు నెలల ముందు ఒకరు, ఒక ఆరు నెలల తర్వాత ఒకరు అని చూసుకుంటే అదే వృశ్చిక లగ్నానికి కుంభము నాలుగవ స్థానమే అవుతది. ఆరు నెలల ముందు పుట్టిన పిల్లాడికి శని కుంభంలోనే ఉన్నాడు, సంవత్సరం తర్వాత పుట్టిన పిల్లాడికి శని కుంభంలోనే ఉన్నాడు, అదే నాలుగవ స్థానమే అయ్యింది. బట్ ఆ పిల్లాడికి ఈ పిల్లాడికి నాలుగవ భావం మీద శని ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అనే దాన్ని చూసుకున్నప్పుడు ఈ గ్రహానికి ఉండేటువంటి బలము అనేది చాలా ఇంపార్టెన్స్. కాబట్టియే ఈ గ్రహ బలాన్ని ముందు మనం ఐడెంటిఫై చేయడం కోసమే మనము గత నాలుగు ఐదు క్లాసెస్ కూడా గ్రహ బలం గురించి చెప్పుకున్నాము. కాబట్టి మీరు దాని మీద చాలా ఎక్కువ ఫోకస్ పెట్టాలి. దాని నుండి గ్రహ బలాన్ని రిసీవ్ చేసుకున్న తర్వాత what next అనే విషయానికి వస్తే భావాధిపతి మరియు భావ ఫలితము. ఎందుకు గ్రహాలనేవి ఫలితాన్ని ఇస్తాయి అనేది మనకి తెలుసు. ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయి అంటే అవి ఏ భావంలో ఉన్నాయి అనే దాని మీదనే ఫలితం ఇస్తాయి. మరి కాబట్టి ఏంటి, గ్రహ బలము నేర్చుకున్నాము, కారకత్వాలు నేర్చుకున్నాము, బట్ ఇప్పుడు మరి ఫలితం చెప్పడం ఎలా అనే దాని గురించినటువంటి టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ టాపిక్. మీ మీ బుర్రలని చాలా షార్ప్ చేసుకోవడానికి హెల్ప్ చేసే టాపిక్ వచ్చి ఆ భావాధిపతి మరియు భావ ఫలితము. ఈ విషయంలో మీరు చూసుకోండి, అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. కేవలం ఇందులో భావము భావాది ఫలితం వరకు మాత్రమే వినండి. ఇది అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ గ్రహాన్ని కూడా లింక్ చేసి ఎలా ఫలితము అనేది లాస్ట్ స్థాయి. ఇంకా మనకి ఇంకా విశ్లేషణలో మనము లాస్ట్ స్థాయికి వెళ్ళినప్పుడు ఇంకా మనకి యాడ్ చేస్తాము. కానీ ఇప్పుడు మీరు బేసిక్ లో దీన్ని ఎంత చక్కగా అర్థం చేసుకోగలిగితే అక్యురసీ కూడా మనం ఇవ్వచ్చు అని అర్థం. సో ఇప్పుడు భావాధిపతి భావ ఫలితము. సో మనందరికీ తెలుసు భావాలకి ఫలితం ఇచ్చేటువంటి ఛాన్స్ ఏమైనా ఉందా? అసలు ఇవ్వలేవు. భావాలు ఫలితాన్ని ఇవ్వలేవు. ఏమిస్తాయి? గ్రహాలు మాత్రమే ఫలితాలని ఇస్తాయి. ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్. చిన్నదే అనిపిస్తుంది కానీ దానిలో దీన్ని కరెక్ట్ గా అర్థం చేసుకోకపోతే మన మైండ్ అనేది చాలా చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. నాలుగు సార్లు వినండి, దీన్ని అర్థం చేసుకోండి. ఈ పాయింట్ ని మీరు చక్కగా అర్థం చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా ఈజీగా మనము అనాలిసిస్ చేయగలుగుతాము. ఇక్కడ ఇప్పుడు సింపుల్ గా ఏదైనా ఒక అంశాన్ని తీసుకుందాము. ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ గా సేమ్ వృశ్చిక లగ్నము లేదా తులా లగ్నాన్ని తీసుకుందాము. సో తులా లగ్నానికి ఫర్ ఎగ్జాంపుల్ ఏంటండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఐదవ భావానికి ఏంటిది? కుంభము. సో కాబట్టి కుంభానికి అధిపతి శని. సో ఇప్పుడేంటి, ఈ పంచమాధిపతి అయిన శని గనక ఎక్కడో ఒక దగ్గర ఉన్నాడు. తొమ్మిది పది పదకొండు పన్నెండు. సో ఇది ఒక్కసారి ఒక ఎగ్జాంపుల్ చెప్పేసి మీరు టెన్షన్ పడకండి, దీనిని నేను మళ్ళీ ఒకసారి వివరిస్తాను. కానీ ముందు ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఎందుకంటే ఎంత థియరీ చదువుకున్నా ప్రాక్టికల్ గా చూసేది మనకి చాలా మంచి కాన్సెప్ట్ కరెక్ట్ గా అర్థమయ్యేలా చేస్తుంది. కాబట్టి దీని అంతటిని ఒకదాన్ని చాలా చక్కగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది దీనిలో మీకు చెప్పాల్సినటువంటి అంశము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ గ్రహ బలం ఏంటి, మళ్ళీ గ్రహానికి దృష్టులు ఏమున్నాయి, వేరే గ్రహాలు ఏం చూస్తున్నాయి, దాన్ని బట్టి ఇందులో ఎక్కువ ఉండవు. లగ్నాధిపతి కుజుడు అయ్యాడు కాబట్టి లగ్నాధిపతి కుజుడు ఆరులో ఉన్నప్పుడు మీ యొక్క ఫిజిక్ అంటే మీ దేహ సౌష్ఠవాన్ని చూసి మీ శత్రువులు భయపడతారు అని కూడా చెప్పొచ్చు. అంటే మంచి ఫిజిక్ కలిగి మీరు ఉండడం ద్వారా మిమ్మల్ని చూసి అయ్య బాబోయ్ వీళ్ళ జోలికి వెళ్ళొద్దు అనే విధంగానైనా వాళ్ళకి అనిపించవచ్చు. సో మీ దానిలో ఉండే ఎనర్జీ లెవెల్స్ కూడా శత్రువులను ఓడించడానికి హెల్ప్ చేస్తాయి. ఓకే, ఈ కాన్సెప్ట్ లో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి.